నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఒక కేసు రిపోర్ట్ అవ్వడం జరిగింది. అండ్ రీసెంట్గా కూడా ఇదే మంత్ 23న ఒక కేసు రిపోర్ట్ అవ్వడం జరిగింది. బోత్ the cases ladies యూజువల్గా బస్సెస్లో ట్రావెల్ చేస్తున్న టైంలో బ్యాగ్స్లో గోల్డ్ అది తీసుకొని వెళ్తూ ఉంటారు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేస్తున్న టైంలో. అప్పుడు వాళ్ళ బ్యాగ్స్లో నుంచి వాళ్ళకి తెలియనట్టు ఈ బ్యాగ్ లిఫ్టింగ్ బ్యాచ్ ఉంటుంది. సో ఈ జిప్ ఓపెన్ చేసేసి గోల్డ్ తీసుకోవడము, లేదంటే కంప్లీట్ బ్యాగ్నే లిఫ్ట్ చేయడము. సో ఇట్లాంటి ఒక నలుగురు లేడీస్ ఉన్నారు. So are Sumathi, yes Geetha, Ranjitha, Brinda అని చెప్పి. సో నలుగురు కూడా కుప్పం, చిత్తూరు జిల్లా సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళు వాళ్ళతో పాటు ట్రావెల్ అవుతూ, సో వాళ్ళకి డౌట్ రాకుండా కోర్ట్ ప్యాసింజర్స్ లాగా యాక్ట్ చేస్తూ, సో అవకాశం దొరికిన వెంటనే వాళ్ళ బ్యాగ్స్లో నుంచి గోల్డ్ లిఫ్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ముందు ప్రీవియస్గా కూడా వాళ్ళు బస్ ఎక్కే ముందు నుంచి కూడా రెక్కి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇలాగా దోపిడీకి పాల్పడినటువంటి 23 lakhs worth 242 grams గోల్డ్ని ఇంటాక్ట్గా Rayadurgam circle and CI and Kanekal SI Madhu వీళ్ళు వాళ్ళని పట్టుకొని కంప్లీట్గా ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. So I would like to congratulate them. At the same time జనాలు కూడా, పబ్లిక్ కూడా ఈ బస్సెస్లో ట్రావెల్ చేస్తున్న టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సో ఎస్పెషలీ ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ క్యాష్ కానీ ఇట్లాంటివి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్తున్న టైంలో ఒక సేఫ్ బ్యాగ్లో పెట్టుకోవడము, దానికి లాక్ వేసుకోవడము, కంటిన్యూస్గా వాళ్ళ నిఘాలో ఆ బ్యాగ్ ఉండేటట్టు ఎన్షూర్ చేసుకోవడము, ఇట్లాంటి మెజర్స్ తీసుకోవాలి. క్యాజువల్గా బిహేవ్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి గ్యాంగ్స్ ఉన్నప్పుడు లేదా ఎవరు క్రిమినల్స్ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా ఈజీ అవుతుంది. సో అట్లాంటి అవకాశం లేకుండా పబ్లిక్ కూడా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఇట్లాంటి నేరాల్ని మనము ప్రివెంట్ చేయొచ్చు. అండ్ if in case అలాగ జరిగినట్టయితే వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసినట్టయితే ఇమీడియట్గా మేము వాళ్ళని అరెస్ట్ చేస్తూ కంప్లీట్ ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా మనము రికవర్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం చూసినట్టయితే ఇమీడియట్గా రావడం వల్ల మేము వాళ్ళని ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తూ 100% ప్రాపర్టీ కూడా రికవర్ చేయగలిగాము. సో పోలీస్ రెస్పాన్స్ అనేది కూడా ఈ కేసులో చాలా స్విఫ్ట్గా ఉంది. దాని గురించి కూడా I would like to appreciate them. Thank you. దీనికి సంబంధించి ఏదైనా క్వశ్చన్స్ ఉంటే వీళ్ళు ఆన్సర్, లేదంటే ఇంకో చిన్న పాయింట్స్.
ప్రికాషన్స్
అవును, సో వేసుకుంటేనే మంచిది. ఎందుకంటే అట్లీస్ట్ కనీసం పబ్లిక్ కొద్దిగా బాడీ మీద ఉంటుంది కాబట్టి అలర్ట్గా ఉంటారు. అండ్ ఏదైనా మూమెంట్ అయినప్పుడు తెలుస్తుంది. బ్యాగ్స్లో ఉన్నప్పుడు చిన్న కట్ చేసిన, జిప్ నిదానంగా ఓపెన్ చేసిన క్రౌడెడ్గా ఉంటాయి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్.
అవును సార్.
సో అట్లాంటి టైంలో అది ఈజీగా దాన్ని తీయడం జరుగుతూ ఉంది.
అంతా ఒకటే చోట ఉంటుంది కనుక ఈజీగా.
అవును, ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ మనం బ్యాగ్లోనే ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అట్లీస్ట్ దాన్ని ఒక వాళ్ళ ఐసైట్లో ఉండేటట్టు ఆ బ్యాగ్ పెట్టుకోవడము, లేదంటే కలిసి ఇంకొకరితో పాటు ట్రావెల్ చేయడము, అట్లాగా చేసినట్టయితే బాగుంటుంది. సో చాలా చోట్ల వీళ్ళు ఒక బస్సులో ఎక్కేసి ఆ బస్సులో బ్యాగ్ కొట్టేసి ఇంకో బస్సులో ఎక్కిపోవడము, దిగేసి ఇంకో బస్సు ఎక్కడము, ఇట్లాగా మిస్లీడ్ కూడా చేస్తారు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది పబ్లిక్ కూడా.
సార్, అక్యూజ్డ్ను మాస్క్లు వేసి ఏమన్నా తీసుకురండి.
ఈ నలుగురు లేడీస్ ఇక్కడేనా సార్? ఇంకా ఇక్కడ కేసు ఫోర్ లేడీస్ ఇక్కడ ఒకటి, రాయదుర్గం ఒకటేనా సార్? ఏమన్నా లోకల్లో?
మా దగ్గరే 2 కేసెస్ వాళ్ళ దగ్గర నుంచి మేము అడ్మిట్ అవ్వడం జరిగింది. దాంట్లో రికవర్ కూడా చేయడం జరిగింది. ఇంకా వేరే అన్రిపోర్టెడ్ కేసెస్ కూడా ఉండొచ్చు, దాని మీద కూడా మేము వెరిఫై చేసి పక్క జిల్లాల నుంచి కూడా డేటా తీసుకోవడం జరుగుతుంది.
అంటే వీళ్ళు ఏమన్నా పక్కన ఉన్న ప్రయాణికులకు ఏదైనా బిస్కెట్స్ ఇవ్వడము, ఫుడ్ ఏదైనా ఇచ్చి అట్లా ఏమన్నా చేస్తారా?
లేదు, అట్లాంటిది ఏం లేదు.
అంటే.
వాళ్ళు వాచ్ చేస్తారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో బస్సు ఎక్కడానికి ముందు నుంచి కూడా వాచ్ చేస్తారు, రెక్కి చేస్తారు. కొన్ని సిచ్యువేషన్స్లో బస్సు ఎక్కిన తర్వాత కూడా వాచ్ చేస్తారు. సో బ్యాగ్స్ చూసేసి దాన్ని వాళ్ళు దృష్టి లేనప్పుడు దాంట్లో కట్ చేసి తీయడం కానీ, జిప్ ఓపెన్ చేసి తీయడం కానీ ఇట్లాంటివి చేస్తారు.